అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
తిమోతికి రాసిన మొదటి పత్రిక
తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి మూడవ అధ్యాయము నాలుగవ వచనం వరకు.
రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి మూడవ అధ్యాయము నాలుగవ వచనం వరకు. మరియు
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 ఆదాము మోసపరచబడలేదు గాని
ఆదాము మోసపరచబడలేదు గాని స్త్రీ మోసపరచబడి
స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను.
అపరాధంలో పడెను.
అయినను వారు స్వస్థ బుద్ధి కలిగి
అయినను వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ
విశ్వాస ప్రేమ పరిశుద్ధతల యందు
పరిశుద్ధతలందు
నిలకడగా ఉండిన యెడల
నిలకడగా ఉండి
శిశు ప్రసూతి ద్వారా
శిశు ప్రసూతి ద్వారా
ఆమె రక్షింపబడును.
ఆమె
రక్షింపబడును.
మూడవ అధ్యాయము.
మూడవ అధ్యాయము.
ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన యెడల
ఎవడైనను అధ్యక్ష పదవిని
ఆశించిన యెడల అట్టివాడు
అట్టివాడు దొడ్డ పనిని ఆపేక్షించుచున్నాడనుమాట
దొడ్డ పని అపేక్షించు మాట
అపేక్షించుచున్నాడనమాట
నమ్మదగినది.
నమ్మదగినవి.
అధ్యక్షుడగు వాడు
అధ్యక్షుడగు వాడు
నిందారహితుడును
నిందారహితుడును
ఏకపత్ని పురుషుడును
ఏకపత్ని పురుషును మితానుభవుడును
మితానుభవుడును స్వస్థ బుద్ధి గలవాడును
స్వస్థ బుద్ధి గలవాడును మర్యాదస్తుడును
మర్యాదస్తుడును అతిథి ప్రియుడును బోధింపతగిన వాడునైయుండి
అతిథి ప్రియుడును
బోధింపతగిన వాడైయుండి మద్యపానియు
మద్యపానియు కొట్టువాడును కాక
కొట్టువాడును కాక
సాత్వికుడును జగడమాడని వాడును
సాత్వికుడును
జగడమాడని వాడును
ధనాపేక్ష లేనివాడునై
ధనాపేక్ష లేని వాడునై
సంపూర్ణ మాన్యత కలిగి
సంపూర్ణ మాన్యత కలిగి
తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు
తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు
తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలెను.
తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉండవలెను.